ఉదయకాల వాక్య ధ్యానంకు ఇచ్చేసినటువంటి దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. షాలోమ్. ఈనాటి వాక్య ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము నాలుగు నుండి ఆరు వరకు ఉన్నటువంటి వచనాలు ధ్యానించుటకు ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల యావే, ప్రేమ గల పరలోకపు తండ్రి, జీవం కలిగిన మాటల కొరకు వందనాలు. ఈ దినమున నూతన వాత్సల్యంతో మమ్మల్ని ఎదుర్కొన్న నీ కరుణ కటాక్షముల కొరకు వందనాలు. వాక్యపు వినికిడిలో బిడ్డలందరినీ దీవించమని, ఒక నూతనమైన ప్రత్యక్షతను దయచేసి బలపరిచి దీవించమని నజరేయుడును సర్వశక్తి గల యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చదువుదామండి పద్దెనిమిదవ కీర్తన నాలుగు నుండి ఆరు వచనములు. మరణ పాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులో జొచ్చెను. హల్లెలూయా. కీర్తనాకారుడు మరణ వేదనలు, మరణ పాశములు, పాతాళపు పాశములు, మరణపు టురులు ఆవరించినప్పుడు, లాంటి అన్ని చుట్టుకొని ఉన్నప్పుడు, భక్తిహీన వరదలాగా ఆయన మీద పడి మరి ఇబ్బంది పెడుతున్నప్పుడు, ఈ పరిస్థితులు అన్నిటిలో ప్రార్థన చేశారట. యెహోవాకు మొర్రపెట్టగా ఆయన నా మనవి ఆలకించిన, నా ప్రార్థన ఆయన చెవులలో చొచ్చింది అని సాక్ష్యం ఇస్తున్నాడు. అయితే ఎక్కడ చేశాడు ఈ ప్రార్థన అని మనం గమనించినప్పుడు, నేను నా దేవునికి ప్రార్థన చేసి తిని ఆయన తన ఆలయంలో ఆలకించిన ప్రార్థన అంగీకరించినని ఆరవ వచనం సెలవిస్తోంది. ఆయన ఆలయానికి వెళ్ళి ప్రార్థన చేశాడట. ఇలాంటి భయంకరమైన సమస్యలలో, ఇబ్బందులలో, మరణ పాశములలో, పాతాళపు పాశంలో చిక్కుకొని ఉన్నప్పుడు, ఈరోజు విశ్వాసులైన అనేకులు అంటారు, సమస్యలండి, ఎలా వెళ్ళాలి మందిరానికి, అన్నీ బాగయ్యాక వెళ్తాంలే అని. రోగులకు వైద్యుడు అవసరమా అండి? లేకపోతే ఆరోగ్యంగా ఉన్న వారికి? నీకు సమస్యలు ఉన్నప్పుడే నువ్వు ఇంకా అత్యధికంగా దేవుని సన్నిధానంకు వెళ్ళాలి. ఆలయంలో ప్రార్థన ఆలకించే దేవుడు ఆయన. ఆలయంలోనే చేస్తేనే ప్రార్థన వింటాడా అండి? ఎక్కడ చేసుకున్న ప్రార్థన వినడా అంటే ఖచ్చితంగా వింటాడు ఆయన. మనం మనం ఒకవేళ ఆలయానికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉండి, నేను ఆలయానికి వెళ్ళనీయకుండా నీ కుటుంబ సభ్యులు ఆపుతున్నారా, అమ్మా నువ్వు ఆ బాత్రూంలో కన్నీటి ప్రార్థన చేస్తున్నావా, ప్రభు ఖచ్చితంగా ఆలకిస్తారు. కానీ నీకు అవకాశం ఉంది, ఈరోజు మందిరానికి వెళ్ళడానికి నీకు వీలు ఉంది, నువ్వు వెళ్ళట్లేదా? దయచేసి గమనించండి. ఆలయంకు వెళ్ళడం అనేది మనకు ఆశీర్వాదకరమైనటువంటి విషయం. యేసు ప్రభు వారే అలవాటు ప్రకారం సమాజ మందిరానికి వెళ్ళను అని వాక్యం సెలవిస్తున్నది. ఆయన మరి నేనే దేవుని కుమారుని, పరిశుద్ధాత్మ నాలోనే ఉన్నాడు, నేను ఇక్కడే ధ్యానించుకుంటా అనుకోలేదు. ఆలయానికి వెళ్ళి ఆయనకు సమయం వచ్చినప్పుడు వాక్యం చదివి మరి ఆయన రోల్ని ఆయన ఆ సినగోగ్లో ఆయన ప్లే చేసినట్టుగా మనం చూస్తాం. ఈరోజు మందిరంలో కూడా నీకు ఒక మరి ప్రత్యేకమైన స్థానం ఉంది. నువ్వు వెళ్ళడము, అక్కడ నువ్వు మోకరించి ప్రార్థించడము, జస్ట్ నువ్వు అక్కడ కనపడడం కూడా అనేకులకు దీవెనకరంగా ఉంటది. నీ ప్రభు సన్నిధానము ఇంకొక విశేషమైన రీతిలో నువ్వు అనుభవిస్తావు. మరి రెండు మూడు గంటలు మీరు ఇంట్లోనే ఎడతెగక ప్రార్థించేవారైతే అనుకోవచ్చు మందిరానికి వెళ్ళని అవసరం లేదని. కానీ అలా ప్రార్థించే అంత భక్తి పరులైతే నా వాక్యానికి నేను విధేయత చూపించాలి, దేవుని వాక్యంకు నేను లోబడి ఉండాలి. ఆ వాక్యం చెప్తుంది కదా, మందిరముగా కూడుకొనుట, సమాజంగా కూడుకుంటా మానకూడదని చెప్తుంది కదా, నేను వెళ్తానని మీరే బయలుదేరి వెళ్తారు. కాబట్టి మందిరంకు వెళ్ళడం అనేది ప్రాముఖ్యమైన విషయం అని జ్ఞాపకం చేసుకుంటాను. మరి ముఖ్యంగా అంత్య దినములలో ఉన్నటువంటి మనము అపవాది మోసంలో పడిపోవద్దు. ఆన్లైన్ అటెండ్ చేస్తే పర్వాలేదులే అని మనము మోసపోకూడదు. మీరు ఐసీయూలో ఉండి లేదా హాస్పిటల్లో ఎమర్జెన్సీలో అడ్మిట్ అయ్యి ఉండి వెళ్ళలేకపోతే మీరు ఆన్లైన్ అటెండ్ చేయండి. లేకపోతే కూడా మీరు ఖచ్చితంగా ఆలయంకు వెళ్ళి ప్రభుని ఆరాధించాలి, ఆయనను స్తుతించాలి, ఆయనకి మరి ఆయన సమీపించి ఆయన వాక్యం వినాలి. అలాగనే మన అవసరతలను బట్టి, మనకున్నటువంటి విజ్ఞాపనలను బట్టి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయాలి. ప్రభు ఖచ్చితంగా ప్రార్థన ఆలకించి మనకు జవాబు దయచేస్తారని మరి ఇది మన వాక్యంలో మనము నేర్చుకుంటున్నాము. కీర్తన గ్రంథం నూట ముప్పై ఐదు రెండులో యెహోవా మందిరంలో, మన దేవుని మందిరపు ఆవరణములో నిలుచుండు వారలారా యెహోవాను స్తుతించుడు. ఆయన మందిరపు ఆవరణలో నిలిచి ఆయన స్తుతించాలని వాక్యం సెలవిస్తున్నది. మరి కీర్తన గ్రంథం తొంభై రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో యెహోవా మందిరంలో నాటబడిన వారే వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. హల్లెలూయా. నీతిమంతులు ఖర్జూరపు వృక్షం వలె, దేవదారు మరి లెబానోన్ వృక్షం వలె వర్ధిల్లుతారు. వారు యెహోవా మందిరంలో నాటబడిన వారే అంతకంతకు వర్ధిల్లుతారని వాక్యం సెలవిస్తుంది. మందిరంలో నీ వర్ధిల్లడం ఉన్నది, నీ ఆశీర్వాదములు మందిరంలో ఉన్నవి, నీ క్షేమము మందిరంలో ఉన్నది, నీ సెక్యూరిటీ, సేఫ్టీ, నీ ప్రొవిజన్, ప్రొటెక్షన్, పీస్ అన్నీ మందిరంతో లింక్ అయినాయి. ఎందుకంటే ఆలయము దేవుని శరీరము, దేవుని సంఘములో నాటబడినప్పుడు మన శరీరంలో అవయవములుగా ఉంటున్నాము. ఆయన శరీరంలో మనం ఉన్నప్పుడు అపవాది మనల్ని ముట్టలేడు. హల్లెలూయా. మరి దయచేసి ఈరోజు నేను మిమ్మల్ని ప్రభు ప్రేమను బట్టి ఛాలెంజ్ చేయాలని ఆశపడుతున్నాను. ఈరోజు ఒక తీర్మానం తీసుకుందామా? ఇదిగో నేను సంఘం ఎత్తబడే పర్యంతము ఇంకా నేను మందిరానికి వెళ్ళడం మానను. మరి వాక్యం సెలవిస్తుంది హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, కొందరు మానుకొంచున్నట్టుగా సమాజంగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురిగొల్పవలెనని ఆలోచింతుము. హల్లెలూయా. మరి ఆ దినము ఒకటి సమీపంగా ఉన్నదని మనం తెలుసుకుంటున్నాం. అనేక వార్తలు వింటున్నాం. ఇజ్రాయేల్లో మందిర నిర్మాణం కొరకై ఏర్పాట్లు జరుగుతున్నాయని మరి అనేక సూచనలు మనము నెరవేరడము, మరి రాకడ విషయమైనటువంటి ప్రవచనాల నెరవేర్పు మనం చూస్తున్నాం. ఆ దినము సమీపించిన కొలది మరి ముఖ్యముగా మనము సమాజంగా కూడుకొనుట మానకూడదని వాక్యం సెలవిస్తున్నది. అనేకులు మానుకుంటారు, వారు మోసగింపబడతారని కూడా వాక్యం సెలవిస్తుంది. మనమైతే ఆ విధంగా మోసగింపబడకుండా మనము మందిరంలో దేవుని ప్రార్థించి మన ప్రార్థనకు జవాబు పొందుకుందాం. దేవుని స్తుతిద్దాం, ఆరాధిస్తాం. ఈరోజు పునరుద్ధాన దినము జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు ఖచ్చితంగా దేవుని సన్నిధానికి వెళ్తారా? You I assure you, if you have taken that decision, the rest of the life will be best of your life. అలాంటి తీర్మానం మీరు తీసుకున్నట్లయితే మీ శేషకాల జీవితము మరి సుఖ సంతోషములతో, ఆయుష్ ఆరోగ్యములతో, సకల దీవెనలతో, సకల సమృద్ధితో, క్షేమముతో, సమాధానంతో ఆశీర్వాదకరంగా ఆశీర్వదింపబడి ఉంటుందని ప్రభు ప్రేమ బట్టి జ్ఞాపకం చేస్తూ అందరికీ వందనాలండి. Shalom. Have a blessed Sunday.